అందరికీ నమస్కారం. ఇంకా స్టోరీలోకి వెళ్తే ఇది పార్ట్ 16. సో గతం ఒక్కసారిగా ఇద్దరి కళ్ళ ముందు మెదిలేసరికి ఇద్దరు కంటతడి పెడతారు. కీర్తి చరణ్ షర్ట్ కాలర్ పట్టుకొని, పిచ్చిదానిలా నీకోసం కాళ్ళు ఈడ్చుకొని తిరిగిందిరా, ఇన్ని రోజులు ఏడ్చుకుంటూ ఉందో నువ్వు చేసిన మోసాన్ని తలుచుకుంటూ, ఆఖరికి పోనీ తన బిడ్డ చాలు జీవితానికి ఇంతే అని సరిపెట్టుకుందామని అనుకుంటుంటే ఒకరోజు కాల్ చేసి దాన్ని రమ్మని చెప్పావు. అర్ధరాత్రి గర్భిణీ స్త్రీ అయినా కూడా అదే టైంలో నీ కోసమని నీ మీద గుడ్డి నమ్మకంతో బయలుదేరింది. పోనీ నేను తోడుగా వెళ్దామనుకుంటే ఆ రోజే మా అమ్మ వాళ్ళతో పెళ్ళికని కార్లో ఊరు బయలుదేరాను. మధ్యలో కాలేజ్లో పని ఉంది అని నేను ఇంటికి వచ్చేసాను. కానీ నందిని ఇంటికి రాలేదు. అంతే, ఆ రోజే చూడటం దాన్ని ఆఖరిసారిగా. అటు అది నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయింది. ఇటు మా ఇంట్లో వాళ్ళకి కూడా ఆ రోజే యాక్సిడెంట్ అయ్యి నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయారు. ఒకే రోజు అందరినీ దూరం చేసుకొని నా జీవితంలో సంతోషాన్ని పూర్తిగా కోల్పోయాను అంటూ గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటుంది కీర్తి. కాసేపటికి కీర్తి కళ్ళు తుడుచుకుంటూ, అందుకే నీకోసం వెతుకుతూనే ఉన్నాను, నీ జాడ తెలియలేదు ఇప్పటి వరకు, ఎవరిని అడిగినా తెలియదు అని చెప్తున్నారు. నువ్వు దొరికితే నిన్నక్కడే కసి తీరా పొడిచి పొడిచి చంపాలి అని విషం పూసిన కత్తి పట్టుకొని తిరుగుతూనే ఉన్నాను. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ ఆ కృష్ణాష్టమి వేడుకల రోజు ఆ కృష్ణుడే నిన్ను నాకు చూపించాడు. చుట్టూ దుమ్ము ధూళి, ఎవ్వరూ సరిగ్గా కనిపించడం లేదు. ఇదే మంచి అవకాశమని నేరుగా నిన్ను చంపాలని నీ దగ్గరకు వచ్చాను. రెండో పోటు పొడిచేలోగా నీ తమ్ముడు అనుకుంటా అన్నయ్య అని అరుస్తూ అక్కడికి వస్తూ ఉన్నాడు. అందుకే నిన్ను ప్రాణాలతో వదిలేసా, లేకపోతే అక్కడే ఈ పాటికి చచ్చిపోయేవాడివి నువ్వు అని ఆవేశంగా అంది. అంతా విన్నాక చరణ్ కాసేపు మౌనంగా ఉండి, నేను కాల్ చేయలేదు అభి నందినికి అని అన్నాడు. కీర్తి చరణ్ వైపు తిరిగి, నువ్వు కాల్ చేయలేదా? నువ్వు చేయకపోతే నీ నెంబర్ నుండి ఎవరు ఫోన్ చేస్తారు? మళ్ళీ కట్టుకథ చెప్తున్నావా? అయినా నువ్వు పెద్ద చీటర్వి, నువ్వు మమ్మల్ని గుడ్డిగా నమ్మించావు, నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలే, you cheater అంటూ మళ్ళీ కత్తితో పొడవబోయింది కీర్తి. చరణ్ తనని అడ్డుకుంటూ, నన్ను కొంచెం చెప్పనిస్తావా? నేను చెప్పాక అప్పుడు నీ ఇష్టం అని కోపంగా అన్నాడు. కీర్తి సరే చెప్పు అంటూ చరణ్ వైపు చూస్తూ ఉంటుంది. నేనెవరు అనుకుంటున్నావు? విరాజ్ బ్రదర్ చరణ్ని. నా పూర్తి పేరు రామ్ చరణ్. నందినికి నీకు మాత్రం రాముగా పరిచయం అయ్యాను. నందినికి డబ్బున్న వాళ్ళంటే ఇష్టం లేదు అని నా ప్రేమ కోసం నిజం చెప్పలేదు తనకి. నేను ఒక నార్మల్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పరిచయం అయ్యాను. అందుకే తప్పుడు అడ్రస్ ఇచ్చాను. కానీ నేను మోసం చేయాలనుకోలేదు. మా ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకుందాం అనుకున్నా. నేను ఇంటికి వెళ్ళేసరికి మా డాడ్ ప్రాజెక్ట్ వర్క్ కోసం ముంబై పంపించారు. పని మీద ఊరు వెళ్తున్నా, ఫోన్ అవ్వకపోవచ్చు, జాగ్రత్త, ఎలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోవద్దు అని నందినికి చెప్పే వెళ్ళాను. అక్కడ కాస్త ఇంకో నెల ఎక్స్ట్రా టైం పట్టేసింది. నందినికి చెప్పడానికి టైం కూడా లేదు. 3 నెలల తర్వాత నేరుగా హైదరాబాద్ వచ్చాక మా ప్రేమ విషయం మా ఇంట్లో చెప్పాను. కానీ మా ఇంట్లో పెళ్ళి ఒప్పుకోలేదు.
అందుకే ఇంటి నుండి వెళ్ళిపోదామని ఆ రాత్రి బయటికి వచ్చిన నన్ను ఎవరో తల మీద గట్టిగా కొట్టడం వల్ల స్పృహ తప్పి పడిపోయాను. 3 రోజుల తర్వాత హాస్పిటల్లో స్పృహలోకి వచ్చిన నాకు నందిని వేరే పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది అని నందిని రాసిన లెటర్ వచ్చింది. నేను నమ్మలేదు. తర్వాత నందిని హాస్టల్ దగ్గర ఆ ఏరియాలో చాలామందిని అడిగా, అందరూ అలానే చెప్పారు. అయినా నేను నమ్మలేదు. కానీ ఎవరిని అడగాలో తెలియక పిచ్చోళ్ళ తిరిగేవాడిని అని తర్వాత హిమతో తన పెళ్ళి అమెరికా వెళ్ళిపోవడం గురించి అన్నీ చెప్పి తన ఫోన్ మిస్ అయిపోయింది అని అంటాడు. అసలు ఇండియాలో లేని నేను నందినికి ఫోన్ చేసి ఎలా రమ్మని చెప్తాను? నందిని ఎక్కడున్నా సంతోషంగా ఉంటుంది అని మనసుకి సర్ది చెప్పుకొని జీవోత్సవంలా బ్రతుకుతూ ఉన్నా. నిన్ను నా ఫ్రెండ్ బాలా చూసి నాకు నీ ఫోటో మెసేజ్ చేశాడు. నిన్ను పట్టుకుంటే నిజం తెలుస్తుంది అని ఇండియా వచ్చా అభి. ప్రామిస్, నేను నందినిని మోసం చేయాలనుకోలేదురా అంటూ అక్కడే మోకాల మీద కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఈసారి కీర్తి షాక్ అయింది చరణ్ చెప్పింది విన్నాక. అంటే అంటే నువ్వు విరాజ్ బ్రదర్వా అని కీర్తి అడిగేసరికి అవును అని తలూపుతాడు. కీర్తి అక్కడే చైర్లో కుప్ప కూలిపోతుంది. అంటే మొన్న మా ఇంట్లో ఉన్న హిమ బాబీని భార్య బిడ్డలా అని తల పట్టుకొని కూర్చుంటుంది. అసలు హిమాని బాబీని చూస్తే కీర్తికి నందిని గుర్తొచ్చి మాన్వి పరిస్థితి తెలిసి కూడా రిస్క్ చేసి మరీ ఉండమని చెప్తుంది కీర్తి. కాసేపటికి ఏదో ఆలోచిస్తూ నీకు ఈ అడ్రస్ ఎవరిచ్చారు అని అనుమానంగా అడుగుతుంది చరణ్ని. విరాజ్ ఇచ్చాడు, తనే నిన్ను తీసుకురమ్మన్నాడు అని చెప్పి విరాజ్ చెప్పిన విషయాలన్నీ కీర్తికి చెప్పాడు. కీర్తి అన్నిటిని విని హో గాడ్, ఇప్పుడు విరాజ్ మాన్విని తీసుకువెళ్ళి నిజం కోసం నిలదీస్తాడా? లేదు, అలా జరగటానికి వీల్లేదు. అలా జరిగితే మాన్వి ప్రాణానికి ప్రమాదం. విరాజ్కి ఫోన్ కాల్ చేయి, అలా చేయొద్దు అని అని గట్టిగా అరుస్తుంది కీర్తి. చరణ్కి ఏం అర్థం కాదు, కానీ ఏదో పెద్ద రహస్యం ఉంది అని మాత్రం అర్థమై కీర్తి చెప్పినట్టే కాల్ చేస్తూ ఉంటాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా విరాజ్ ఫోన్ లిఫ్ట్ చేయడు. ఆ విషయం కీర్తికి చెప్పగానే పద అర్జెంటుగా ప్లేస్కి వెళ్దామని చరణ్ని తీసుకొని బయలుదేరుతుంది. ఇద్దరూ కారులో ఆ ప్లేస్కి వెళ్ళేసరికి అక్కడి దృశ్యం చూసి ఇద్దరు ఒక్క నిమిషం కొయ్యబారిపోతారు. విరాజ్ మీదకి మాన్వి గన్ గురిపెట్టి ట్రిగ్గర్ నొక్కడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఎదురుగా ఉన్న విరాజ్ మాన్వి వైపే ఎలాంటి భయం లేకుండా సూటిగా తన కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. అసలు ఏం జరిగింది, గన్ ఎక్కడి నుండి వచ్చింది అని ఆలోచిస్తూ ఉండగానే సడన్గా షూట్ చేస్తుంది మాన్వి. బుల్లెట్ నేరుగా వెళ్ళి విరాజ్ భుజానికి తగిలి రక్తం కారుతూ ఉంటుంది. మళ్ళీ 2 రౌండ్లు కాల్చేసరికి ఈసారి బుల్లెట్లు నేరుగా ఒకటి ఛాతికి ఒకటి పొట్ట మీద తగిలి రక్తం దారాలుగా పారుతూ ఉంటే విరాజ్ అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. విరాజ్ అని అరుస్తూ చరణ్ పరిగెడుతూ వెళ్ళి తనని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు.
కీర్తి ఆ దృశ్యం చూడగానే అక్కడే నేలపై మోకాల మీద కూర్చొని ఎలాంటి చలనం లేకుండా చూస్తూ ఉంటుంది. మాన్వి మాత్రం గన్ కిందన పడేసి హహహా అని నవ్వుతూ ఉంటుంది. ఆ నవ్వులో బాధ, సంతోషం కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటుంది. కొంచెం దూరం నుండి ఇదంతా ఒక వ్యక్తి వీడియో తీసి శ్రీధర్కి పంపించేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ వీడియో చూసిన శ్రీధర్ కళ్ళు ఆనందంతో మతాబులలా వెలిగిపోతూ ఉంటాయి. అక్కడ నుండి కార్ డ్రైవ్ చేసుకుంటూ శ్మశానం దగ్గరికి వెళ్తాడు. నేరుగా తన చెల్లెలు వెన్నెల సమాధి దగ్గరికి పరిగెడుతూ వెళ్ళి మోకాల మీద కూర్చొని, నీ చావుకి కారణమైన వారిని శిక్షించాను తల్లి, ఇదిగో చూడు అంటూ ఆ వీడియోని ప్లే చేస్తూ ఉంటాడు రిపీటెడ్గా. నీకు ఆనందమేగా వెన్నెల, నీ ఆత్మ శాంతిస్తూ ఉందిగా ఇప్పుడు అంటూ ఏడ్చి ఏడ్చి ఆ సమాధి దగ్గరే పడుకుండిపోతాడు. శ్రీధర్ పంపించిన వాడు వెళ్ళిపోగానే విరాజ్ టక్కున లేచి కూర్చుంటాడు. చరణ్, కీర్తి, విరాజ్ అలా లేచి కూర్చోగానే కరెంట్ షాక్ కొట్టిన కాకుల్లా బిగుసుకుపోతారు. పావలా యాక్టింగ్ చేయమని చెప్తే 100 రూపాయలు యాక్టింగ్ చేస్తున్నావేంటే అంటూ మాన్వి వైపు చూస్తూ అనేసరికి మాన్వి విరాజ్ వైపు తిరిగి, మరి నువ్వు ఏకంగా 1000 రూపాయల యాక్టింగ్ చేయడం లేదా అని అంది. చరణ్ కీర్తిలకు ఏం అర్థం కాకుండా ఉంది. అసలు అక్కడ ఏం జరుగుతుంది అన్నది. విరాజ్, ఏంటిది, నీకు బుల్లెట్స్ తగిలాయి కదా, బ్లడ్ కూడా చాలా పోతుంది కూడా అని అయోమయంగా అనేసరికి, అన్నయ్య అది డమ్మీ గన్, బుల్లెట్స్ కూడా డమ్మీవే అని అన్నాడు. మరి బ్లడ్ అని బ్లడ్ చేతికి తీసుకుంటూ అడిగేసరికి, ఇదంతా సెట్టింగ్ అన్నయ్య, సినిమాలు చూడటం లేదేంటి నువ్వు అంటూ లేచి నిల్చున్నాడు. అది వినగానే ఒక్క క్షణం చరణ్ కీర్తికి గుండె మళ్ళీ నార్మల్గా కొట్టుకోసాగింది. చరణ్ విరాజ్ బుర్ర మీద చిన్నగా ముట్టి భయపెట్టేశావు కదా అంటూ గట్టిగా హత్తుకుంటాడు. కీర్తికి మళ్ళీ టెన్షన్ మొదలైంది. అసలు ఏం జరిగింది మాన్వి, మాన్వి ఏం చెప్పిందో, అసలు ఇదంతా ఏంటి అని ఆలోచిస్తూ మాన్వి దగ్గరికి వెళ్ళి ఏదో అడుగుదాం అనుకుంటూ ఉండగా విరాజ్ ఏం అడగద్దు అని చెప్పి సైగ చేస్తాడు కీర్తికి. కీర్తి సరే అని తల ఆడిస్తూ అక్కడే ఆగిపోతుంది. మాన్వి, నువ్వు కాసేపు వెళ్ళి కార్లో రెస్ట్ తీసుకో, బ్లడ్ ఇచ్చావు కదా అని విరాజ్ అనేసరికి, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు, నేను వెళ్తున్నా, కానీ నాకు ప్రామిస్ చేసిన సంగతి మాత్రం మర్చిపోవద్దు, నువ్వు మర్చిపోయావనుకో ఆ రోజు నిజంగానే చస్తావు నా చేతిలో అని బెదిరిస్తూ దూరంగా ఉన్న కార్లోకి వెళ్ళి కాసేపు రిలాక్స్ అవుతుంది. తను వెళ్ళిపోయింది అని కన్ఫర్మ్ చేసుకున్నాక విరాజ్, అసలు ఏం జరుగుతుంది, ఏం ప్రామిస్ చేశావు అని అన్నాడు చరణ్. అక్కడికి వచ్చేటప్పుడు చరణ్కి కార్లో మాన్వి కొన్ని కోసం అన్ని విషయాలు చెప్పింది కీర్తి. మరి విరాజ్కి నిజం ఎలా తెలిసిందో అని అర్థం కాక గజిబిజి అవుతూ ఉంటారు. కీర్తి నెమ్మదిగా విరాజ్ దగ్గరికి వెళ్ళి, నీకు నిజం ఎలా తెలిసింది అని వణుకుతున్న స్వరంతో అడిగింది మెల్లగా. విరాజ్ కీర్తి వైపు చూస్తూ తను మాన్విని ఇక్కడికి తీసుకొచ్చాక అసలు ఏం జరిగిందో చెప్పడం స్టార్ట్ చేస్తాడు.
విరాజ్ నేరుగా మాన్విని ఆ ఊరు చివర ఉన్న ప్లేస్కి తీసుకొచ్చి ఆవేశంగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. మాన్వి ఇంకా స్పృహలోకి రాలేదు. విరాజ్కేమో పిచ్చ కోపం వచ్చేస్తూ ఉంటుంది. పోనీ కనీసం ఆ కీర్తి వచ్చినా తన ప్రశ్నలకి జవాబు చెప్పేది. ఏం చేయాలో తెలియక గందరగోళంగా ఉంది విరాజ్ పరిస్థితి. మాన్వి లేస్తే రెండు పీకైనా నిజం రాబట్టాలి అని కార్లో పడుకున్న మాన్వి వైపు గుర్రుగా చూస్తూ ఉంటాడు. ఇంతలో విరాజ్ మొబైల్కి ఒక ఫోన్ వస్తుంది. ఈ టైంలో ఎవరబ్బా అని ఆలోచిస్తూ ఫోన్ చూసేసరికి ఏదో అన్నోన్ నెంబర్ నుండి కాల్. చిరాకొచ్చి కట్ చేసి జేబులో పడేస్తాడు. మళ్ళీ అదే నెంబర్ నుండి కాల్ వస్తుంది. అసలు ఎవడు వీడు ఈ టైంలో నాకు ఫోన్ చేస్తున్నాడు అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. అవతల నుండి ఒక మగ వ్యక్తి is this mister Viraj అని అనేసరికి హా నేనే, ఇంతకీ మీరెవరు అని విరాజ్ కొంచెం చిరాకుగానే అన్నాడు. హలో విరాజ్, ఇప్పుడు మీరు తీసుకొని వెళ్ళిపోయారు కదా పేషెంట్ని, ఆమెకి ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ని అని అన్నాడు. విరాజ్ ఒక్క నిమిషం ఆగి నా నెంబర్ మీకెలా తెలిసింది అని అన్నాడు. అది మీ మదర్ దగ్గర నుండి తీసుకున్నా. యాక్చువల్గా మీరు హాస్పిటల్కి వచ్చాక మీతో డైరెక్ట్గా మాట్లాడాలనుకున్నాను. మీరు నేను వచ్చేసరికి ఆమెను తీసుకొని వెళ్ళిపోయారు, అందుకే మీ నెంబర్ తీసుకొని కాల్ చేశా అని అన్నాడు. విరాజ్కి ఏం అర్థం కాక నాతో ఏం మాట్లాడాలి డాక్టర్ అన్నాడు. మీరు తీసుకెళ్లిన పేషెంట్ని నేను ఇంతకు ముందే ఒకసారి ట్రీట్ చేశాను. ఆమె గురించి మీకు కొన్ని నిజాలు చెప్పాలి అని మాన్వి గురించి, మాన్వి మెడికల్ కండిషన్ గురించి మొత్తం చెప్పేస్తాడు. ఈ డాక్టర్ ఎవరో కాదు, ఒకసారి మాన్వి కీర్తితో హాస్పిటల్కి వెళ్ళి కళ్ళు తిరిగి పడిపోయేసరికి ట్రీట్మెంట్ చేశాడుగా, అప్పుడు కీర్తి నిజాలన్నీ చెప్పిందిగా, అతనే ఇతను. మాన్విని మళ్ళీ అనుకోకుండా హాస్పిటల్కే తీసుకువెళ్లారు ఇంట్లో వాళ్ళు. అంతా వింటున్న విరాజ్ కొయ్యబారిపోతాడు. ఆ డాక్టర్ అంతా వివరంగా చెప్పి, ఇప్పుడు కూడా ఆమె రిపోర్ట్స్ చూశాను, అతను మళ్ళీ ఆమెకి ఎక్కువ మోతాదులో ఆ మెడిసిన్ ఇచ్చాడు. ఇది ఇంకా ఇలానే కంటిన్యూ అయినా లేక ఆమె ఎక్కువగా స్ట్రెస్కి గురైనా కూడా ఆమె బ్రెయిన్ ఫంక్షన్ కొలాప్స్ అయిపోయి చనిపోతుంది. అందుకే మీకు ఈ నిజం చెప్పాల్సి వచ్చింది. టేక్ కేర్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. అసలు తను విన్నదంతా నిజమా కాదా అని ఆలోచిస్తూ అన్ని సంఘటనలు ఒకేసారి గుర్తు చేసుకుంటాడు. ఇంతలో మాన్వికి మెల్లగా స్పృహలోకి వస్తూ ఉండేసరికి తనని పైకి లేపుతూ వాటర్ అందిస్తాడు తాగమని. మాన్వి వాటర్ తాగకుండా బాబుకి ఎలా ఎలా ఉంది అని మాటలు కూడా తీసుకొని అడుగుతుంది. విరాజ్కి మాన్వి పరిస్థితి చూడగానే చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. మాన్వి కళ్ళల్లో తనకి తెలియకుండానే నీళ్లు తిరుగుతుంటే బాబుకి ఏమీ కాలేదు మాన్వి, నువ్వు బాధపడకు, వాడు చాలా బాగున్నాడు, 2 రోజుల్లో లేచి కూర్చుంటాడు అంటూ మాన్వి కళ్ళు తుడుస్తాడు. మాన్వి విరాజ్ని హత్తుకొని, నేను కావాలని చేయలేదు విరాజ్, నన్ను నమ్ము, కోపంలో ఏదో అలా తోసేసరికి అలా పడిపోయాడు వాడు, అసలు నాకేమైందో అర్థం కాలేదు, తలంతా నొప్పి, చెప్పలేనంత బాధ, ఆ క్షణం ఏం చేస్తున్నానో కూడా తెలియలేదు అంటూ బోరున ఏడ్చేస్తూ ఉంటుంది. మాన్వి ఏడుపు చూసేసరికి విరాజ్కి గుండె మెలిపెట్టేసినట్టు ఉంటుంది. తన తల నిమురుతూ, ఊరుకో మాన్వి ఊరుకో, ఏం కాలేదు వాడికి, నీ తప్పేం లేదు అని అంటున్నాడో లేదో మాన్వి విరాజ్ని దూరంగా నెట్టేస్తుంది. విరాజ్కి ఏం అర్థం కాక విచిత్రంగా మాన్వి వైపు చూస్తూ ఉంటాడు. ఏమన్నావు నువ్వు మాన్వీనా అంటే నీకు ముందే తెలుసా నేను మాన్వి అని అనేసరికి అప్పుడు అర్థమవుతుంది తను నేత్రలా ఉంది కదా అని. విరాజ్కి ఇక దాగుడు మూతలు ఇష్టం లేక అవును తెలుసు, పెళ్లి రోజే తెలిసింది నువ్వే మాన్వి అని, నీకు ఆ చీర ఇచ్చింది నేనే అని అంటాడు. అంటే ఇన్ని రోజులు నన్ను కావాలని టీజ్ చేసావా, you cheater అంటూ కింద పడి ఉన్న రాళ్ళు తీసుకొని కొడుతూ ఉంటుంది విరాజ్ని. దూరం నుండి ఒకడు ఫోన్ పట్టుకొని వీడియో తీయడం విరాజ్ గమనించి మాన్వి చేయి పట్టుకొని కార్ పక్కకి లాక్కెళ్ళిపోతాడు. ఏ వదులు నువ్వు మా చెల్లి అభినే కాదు, ఇన్ని రోజులు నన్ను కూడా మోసం చేశావు, నువ్వు పెద్ద ఈడియట్వి అని అనేసరికి విరాజ్ మాన్వి నోరు మూసేస్తూ, నిజం చెప్పు మాన్వి, ఇన్ని రోజులు నాతో ఉన్నావు కదా, ఏ రోజైనా నీతో నేను మిస్బిహేవ్ చేశానా? పోనీ నా మీద మోజు పడి పడిపోతున్న అమ్మాయిల వైపు కన్నెత్తైనా చూశానా అసలు అని అంటాడు. లేదు అని తలూపి విరాజ్ చెయ్యి విడిపించుకొని, కానీ ఆ రోజు కారులో నీ ఫొటోస్ చూశాను, అమ్మాయిలతో ఉన్నవి, చేయాల్సినవన్నీ సీక్రెట్గా చేసేసి బయట నార్మల్గా ఉంటున్నావు అందరిలానే అని అంది. విరాజ్ ఏ ఫొటోస్ అని ఒక్కసారి గుర్తు తెచ్చుకొని, ఏ పిచ్చి ఆ ఫొటోస్ అని చెప్పి జరిగిన సంఘటన మొత్తం చెప్పాడు. ఎవరో పంపించారు అని అనేసరికి ముందు నమ్మదు కానీ మెల్లమెల్లగా ఆలోచిస్తూ ఉంటుంది. ప్లీజ్ మాన్వి, ట్రస్ట్ మీ, నేనే తప్పు చేయలేదు అని ప్రూవ్ చేసుకోవడానికి ఒక్క అవకాశం ఇవ్వు మాన్వి ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు. మాన్వి కూడా ఏమో ఇస్తే పోలేదు, నాకు కూడా అభి చెప్పింది తప్ప సాక్ష్యాలేం లేవు, వీడు ప్రూవ్ చేసుకోకపోతే అప్పుడు నేనే నా చేతులతో చంపేస్తా అని అనుకుంటూ సరే అని అంటుంది. Thanks thanks Manvi అని అన్నాడు విరాజ్. అంతా చెప్పేశాక విరాజ్ కారులో కూర్చున్న మాన్వి వైపు చూస్తూ తనని తాను మాన్విగా ఊహించుకొని తన చెల్లెల్ని నేను మోసం చేశా అని అనుకుంటుందిగా, ఇక ఏం చెప్పినా తను మారదు, ఇంకా మొండిగా తయారవుతుంది. మాన్వికి కట్టు కథ చెప్పి ఇలా మార్చేసిన వాడు కూడా మాన్వికి ఇష్టం వచ్చినట్టు మెడిసిన్ ఇచ్చి తన హెల్త్ పాడు చేస్తున్నాడు. వాడి మనుషులు కూడా మమ్మల్ని ఫాలో చేసి ఇక్కడికి వచ్చారు. వాళ్ళని నమ్మించడానికి ఇలా షూట్ చేసినట్టు యాక్టింగ్ చేశా. కానీ మాన్వి కూడా యాక్టింగ్ చెయ్యాలి అంటే తనని తన వేలోనే వెళ్ళి తన చెల్లెలు అభిని మోసం చేసింది ఎవరో కనుక్కొని తనకి అప్పగిస్తా అని ప్రామిస్ చేశా అంటూ పక్కనే ఉన్న చిన్న రాయి మీద కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు విరాజ్. వింటున్న చరణ్కి కీర్తికి అయితే ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఒక్క నిమిషం విరాజ్ అలా అనేసరికి, విరాజ్ పిచ్చెక్కిందా నీకు, అసలు లేని గతాన్ని ఎలా ప్రూవ్ చేస్తావు, అసలు అభి మన కళ్ళ ముందేగా ఉంది అంటూ చరణ్ గయ్యమంటాడు. పిచ్చెక్కలేదన్నయ్య, వాడెవడో కానీ మనకి పిచ్చెక్కాలని ట్రై చేస్తూ ఉన్నాడు. హబ్బబ్బా ఎన్ని ట్విస్ట్లు అన్నయ్య, నాకైతే తల బద్దలైపోయిందనుకో ఇప్పటి వరకు. అసలు ఈ మాన్వి ఎందుకు ఇలా చేస్తుందో తెలియక కింద మీద పడి తల కొట్టుకున్నాను. అసలు ఎలా అలాంటి థాట్ వచ్చింది వాడికి? నాకైతే వాడిని ఒక్కసారి చూడాలని ఉంది. అసలు ఎంత బాగా అమలు చేశాడు వాడు, చేసింది పక్కా పర్ఫెక్ట్. కాకపోతే చిన్న లోపం ఏంటంటే కీర్తిని అభి అవ్వడం, కీర్తికి మాన్వి దొరికిపోవడమే వాడి ప్లాన్లో ఫాల్ట్. ఇప్పుడు అభి ద్వారానే నేను వాడిని పట్టుకుంటాను చూడు అంటూ ముసిముసిగా నవ్వుతూ ఉంటాడు విరాజ్. కీర్తి చరణ్లకి ఏం అర్థం కాదు. ఏంటి విరాజ్, అభి ద్వారానే పట్టుకోవడం ఏంటి అని అన్నాడు చరణ్. అన్నయ్య, అభి అంటే కీర్తి కాదు, అక్కడ కారులో కూర్చొని ఉందిగా దాని చెల్లి అభి కానీ అభి. చరణ్ కీర్తి బుర్ర గోకుంటూ ఒక ముక్క అర్థమైతే ఒట్టు, ఏంటి అభి కానీ అభి అని అన్నారు. అక్కడ కారులో కూర్చొని ఉన్నది మాన్వి కాదు, కానీ వాడు దాన్నే మాన్వి అని నమ్మించాడు. మరి దాని చెల్లెలు అభిగా ఎవరిని చూపించాడు? దాని మెదడుకి అభి అనే ఫిగర్ని చూపించాలిగా. కీర్తిని అయితే చూపించలేదు. డెఫినెట్గా ఒక చనిపోయిన అమ్మాయిని అభిగా మాన్వికి చూపించి అదే అభి అని దాని బ్రెయిన్లోకి ఫీడ్ చేసి ఉంటాడు. ఇప్పుడు ఆ ఫోటో దొరికితే ఆ అమ్మాయి తాలూకా నుండి ఎంక్వైరీ చేద్దామంటూ కీర్తి వైపు చూస్తూ కీర్తి వెళ్ళి మాన్విని వాళ్ళ ఫ్యామిలీలో ఫోటో కానీ లేదా తను అభి అనుకుంటున్న అమ్మాయి ఫోటో అయినా ఇమ్మని చెప్పు అని అన్నాడు విరాజ్. నాకు ఇప్పటి వరకు ఆ ఆలోచనే రాలేదు, ఉండు అడుగుతా అనుకుంటూ మాన్వి ఉన్న కార్ దగ్గరికి వెళ్ళి మాన్విని ఫోటో అడిగేసరికి మాన్వి కీర్తి మొబైల్ తీసుకొని తన మెయిల్ ఓపెన్ చేసి అందులో ఉన్న అభి ఫొటోస్ చూపిస్తుంది కీర్తికి. కీర్తి అమ్మాయి ఫొటోస్ తీసుకొని విరాజ్ దగ్గరికి వచ్చి విరాజ్ తినే అభి అంట, I mean Manvi ఊహించుకుంటున్న అభి అంటూ విరాజ్ చేతికి ఫోన్ అందిస్తుంది. విరాజ్ ఆ ఫొటోస్ చూస్తూ తినేనా మాన్వి ఊహించుకుంటున్న అభి అంటూ అమ్మాయి ఫొటోస్ చూస్తాడు. ఆ ఫొటోస్ అన్నీ తన ఫోన్లోకి ఎక్కించుకొని కీర్తి ఫోన్ తనకిచ్చేస్తూ ఇది తేలిపోయింది, మరి మీ సంగతి ఏంటి అంటూ చరణ్ కీర్తి వైపు చూస్తూ ఉన్నాడు. విరాజ్ అలా అనగానే చరణ్ కీర్తి ఒకరు మొహాలు ఒకరు చూసుకుంటూ ఉండేసరికి మీరు ఫేస్లో తర్వాత చూసుకుందరు కానీ ముందు ఫ్యాక్ట్స్ చెప్పండి, అసలు ఏం జరిగింది అని కీర్తిని అడిగేసరికి కీర్తి మొత్తం అంతా చెప్తుంది. అంతా విన్న తర్వాత విరాజ్ చరణ్ వైపు చూస్తూ ఏంట్రా అన్నయ్య ఇది, నువ్వు చెప్పిన ఒకే ఒక అబద్ధం మూలంగా ఇంత అనర్థం జరిగింది. లవ్లో ఎలాంటి దాపరికాలు ఉండకూడదురా. తను ఒప్పుకోకపోతే నీ ప్రేమ నిజమని ఒప్పించడానికి ట్రై చేయాలి, ప్రూవ్ చేసుకోవాలి. అట్లీస్ట్ వెళ్ళే ముందైనా నిజం చెప్పేసి ఉండాల్సింది. నువ్వు చెప్పిన అబద్ధం వల్ల ఏం జరిగిందో చూసావుగా, అవసరమా ఇదంతా అని అంటూ ఉండగా అలా గడ్డిపెట్టు విరాజ్ మీ అన్నయ్యకి అంటూ కీర్తి ఆవేశంగా ఊగిపోతూ ఉంటుంటే ఏయ్ నువ్వు కూడా ముయ్యి, అసలు నందిని చనిపోయింది అని ఎందుకు అనుకుంటున్నావు, నువ్వు చూసావా అసలు నందిని డెడ్ బాడీని అని అన్నాడు విరాజ్. నేను చూడలేదు విరాజ్, కానీ రక్తపు మరకలతో నిండిన తన చెప్పులు, చున్నీ, డ్రెస్సు ముక్కలు కనిపించాయి. ఆ బ్లడ్ కూడా చెక్ చేయించాను, అది నందినిదే అంటూ మళ్ళీ నందిని గుర్తొచ్చేసరికి కర్చీఫ్ అడ్డు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది కీర్తి. విరాజ్ ఏడవద్దు అని తనకి నచ్చ చెప్తూ ఉండగా అజయ్ అప్పుడే అక్కడికి వస్తాడు. అజయ్ని చూడగానే ఏరా అజయ్, ఆ వీడియో తీసిన వాడిని ఫాలో అయ్యావా, ఎవరో తెలిసిందా అని ఆతృతగా అడిగాడు విరాజ్. నీకు డమ్మీ గన్ ఆ బ్లడ్ ఇచ్చేశాక చాటుగా అక్కడ నిలబడి వాడినే చూస్తూనే ఉన్నాను. అయితే అసలు వాడు వీడు కాదు, ఎవడో హైర్ చేసుకున్నాడు. వీడి వీడియో తీసి ఎవరికో పంపించి తర్వాత సిమ్ తీసి విసిరేసి కామ్గా ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ ఏరియాలో ఆల్రెడీ మన వాళ్ళని నిఘా పెట్టాను అని అంటూ పక్కనే ఉన్న కీర్తి వైపు చూస్తూ ఎవరి అమ్మాయి అని అడిగాడు.
తనే అభినందన అలియాస్ కీర్తి అని అన్నాడు విరాజ్. ఆమెని చూడగానే అజయ్ ఆశ్చర్యపోతూ, హో తల్లి నువ్వేనా, సారీ అమ్మా గుర్తుపట్టలేకపోయాను, చూడలేదు కదా అని అన్నాడు. సరే అజయ్, నా వాట్సాప్కి కొన్ని ఫొటోస్ పంపించాను చూడు, నాకు ఆ అమ్మాయి ఫుల్ డీటెయిల్స్ కావాలి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కనుక్కో, ఇక నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పి అజయ్ని పంపించేస్తాడు విరాజ్. చరణ్ పక్కనే కొద్దిగా దూరంగా ఉన్న ఒక రాయి మీద కూర్చొని ఏదో ఆలోచిస్తూ కనిపిస్తాడు. విరాజ్ చరణ్ వైపు చూస్తూ, బాబీ ఎవరన్నయ్యా అని మళ్ళీ అడుగుతాడు చరణ్ని. ఏంటి విరాజ్, ఈవినింగ్ చెప్పాగా నీకు, మళ్ళీ అడుగుతావేంటి అని అన్నాడు చరణ్. నువ్వు చెప్పింది అబద్ధమని నాకు తెలుసు కాబట్టి అడుగుతున్నా, నిజం చెప్పు అని కొంచెం స్వరం పెంచి అడిగాడు. కీర్తి కూడా విరాజ్ అలా అడిగేసరికి చరణ్ వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఇంతవరకు వచ్చాక చెప్పక తప్పేలా లేదు అని అనుకుంటూ, నిజమే విరాజ్, బాబీ నా కొడుకు కాదు, హిమ నాకు తెలియకుండా వాడిని దత్తత తీసుకుంది అని అన్నాడు చరణ్. వాట్ అంటూ కీర్తి విరాజ్ కరెంట్ షాక్ కొట్టిన కాకుల్లా అయిపోతారు. హా అవునరా, తనే నాకు చెప్పకుండా ఇండియా వచ్చి దత్తత తీసుకొని మళ్ళీ అమెరికా వచ్చేసింది, వాడిని మాకు పుట్టిన బాబుగా చూపించింది. అదెలా సాధ్యం అంటే మీ బాబు పుట్టి చనిపోయాడా లేక వేరేగానా, అసలు అలా ఎలా జరుగుతుంది అని అయోమయంగా అడిగింది కీర్తి. చరణ్ చిన్నగా నిట్టూర్చి చెప్పడం మొదలుపెట్టాడు. మేం పెళ్లి చేసుకున్నామనే కానీ భార్యాభర్తలుగా ఎప్పుడు లేము కీర్తి. నా మనసంతా నందిని జ్ఞాపకాలతో నిండిపోయింది. అమెరికా వెళ్ళాక రోజు చాలా బాధపడేవాణ్ణి జరిగినవి తలుచుకొని. హిమాని నా అత్త కూతురిగానే చూసేవాడిని అంతే. ఇద్దరం మంచి ఫ్రెండ్స్గానే ఉండేవాళ్ళం. ఒకరోజు నేను కొద్దిగా డ్రింక్ చేయడం వల్ల బాగా పడుకుండిపోయా. పొద్దున్నే లేచేసరికి హిమ నేను ఫిజికల్గా కలిసామని చెప్పింది. నేను నమ్మలేదు, కానీ హిమ ఎందుకు అబద్ధం చెప్తుంది, తాగిన మత్తులో నిజంగానే ఏమైనా చేశానేమో అని ఆలోచిస్తూ ఉండేవాణ్ణి. నాకు చాలా గిల్టీగా అనిపించింది. నా నందినికి నేను ద్రోహం చేశానేమో అని ఆలోచిస్తూ ఆ ఫస్ట్ జాబ్ మీద చూపించేసరికి జాబ్ పోయింది. జాబ్ ట్రై చేయడానికి వేరే సిటీలో ఉండేవాడిని ఫ్రెండ్ రూమ్లో. హిమాని తన ఫ్రెండ్స్ ఎవరో ఒక అమ్మాయి ఉంటే వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళాను. తొందరగా బాగా కష్టపడి జాబ్లో మంచి పొజిషన్కి రావాలని హిమాని వాళ్ళ ఇంట్లో నుండి తీసుకొచ్చేయాలని అనుకుంటూ రాత్రి పగలు కష్టపడేవాడిని. అప్పుడే హిమా నాకు తను ప్రెగ్నెంట్ అని న్యూస్ చెప్పింది. ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియలేదు నాకు. తనని జాగ్రత్తగా ఉండమని చెప్పి తొందరలోనే ఇక్కడ ఇంకో ఇల్లు చూసి తీసుకొస్తానని చెప్పాను. తనేం పర్లేదు, నా ఫ్రెండ్ నన్ను బాగానే చూసుకుంటుందని చెప్పింది. అమెరికాలో జాబ్ సంగతి తెలుసుగా నీకు, కొంచెం నిలదొక్కుని నిలబడాలి అంటే ముందు చాలా కష్టపడాలి. అలా రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడేవాణ్ణి అని చెప్తాడు. మరి తర్వాత ఏం జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.